హాయ్ ఫ్రెండ్స్, 24వ తారీఖు 6వ నెల 2024 సోమవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. కొత్త లోక్సభ కొలువు తీరుతున్న వేళ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. 18వ లోక్సభ ఎన్నికల అనంతరము కొత్తగా ఏర్పడినటువంటి 18వ లోక్సభ సమావేశాలు ఈ రోజు నుంచి అనగా జూన్ 24 నుంచి జూలై 3వ తేదీ వరకు జరుగుతున్నాయి. అడుగుతాడు, 18వ లోక్సభ మొట్టమొదటి సమావేశాలు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా నిర్వహించారు అని అడిగితే జూన్ 24 నుంచి జూలై 3వ తారీఖు వరకు. ఈ 18వ లోక్సభకి సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్లు చూడండి. మొత్తం ప్రజెంట్ 18వ లోక్సభ ఎన్నికల అనంతరము 18వ లోక్సభకు ఎన్నికైనటువంటి సభ్యుల్లో సగానికి పైగా కొత్త వారే ఎన్నుకోవడం జరిగింది. మొత్తం సభ్యుల్లో 280 మంది, 52% తొలిసారి లోక్సభకు ఎన్నికై రావడం జరుగుతుంది. ఇటీవల కాలంలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో లోక్సభకు మొట్టమొదటిసారిగా ఎన్నికైన వాళ్ళ సంఖ్య ఎంత అని అడుగుతాడు, 280 మంది. సభ్యుల బలాల్లో చూసుకున్నట్లయితే సంఖ్యాపరంగా బీజేపీ పార్టీకి 240 మంది ఎన్నికవటం జరిగింది పార్టీ తరఫున. కాంగ్రెస్ పార్టీకి 99 మంది ఎంపీలు ఎన్నికవటం జరిగింది. సమాజ్వాదీ పార్టీ 37 మంది. మొదటి 3 స్థానాల్లో BJP, Congress, SP, Samajwadi party ఉన్నాయి, చూసుకోండి. తర్వాత మొత్తం ఎన్ని పార్టీలకు సంబంధించినటువంటి సభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు లోక్సభలో అని అడుగుతాడు. 41 పార్టీలకు సంబంధించినటువంటి సభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇందులో జాతీయ పార్టీల తరపున 346, 64% మంది, రాష్ట్ర పార్టీల నుంచి 179 మంది, 33% మంది, గుర్తింపు లేని పార్టీల తరపున 11 మంది, స్వతంత్రులుగా 7 ఉన్నారు. గతంలో లోక్సభ ఎంపీగా ఎన్నికైనటువంటి పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారంటే ఎంపీలు 262 మంది సభ్యులకు గతంలో లోక్సభ సభ్యులుగా పనిచేసిన అనుభవం ఉంది. కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఎంతమంది అంటే 280. ఇందులో ఇంపార్టెంట్, 18వ లోక్సభ సభ్యుల సగటు వయసు 56 సంవత్సరాలు. 17వ లోక్సభ సభ్యుల సగటు వయసు ఎంత అంటే 59 సంవత్సరాలు. ప్రస్తుతం ఉన్నటువంటి 18వ లోక్సభ సభ్యుల సగటు వయసు 56 సంవత్సరాలు. మొత్తం లోక్సభకు ఎన్నికైనటువంటి సభ్యుల్లో మహిళా సభ్యులు ఎంతమంది అని అడుగుతాడు. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మొత్తం 74 మంది మహిళల పర్సంటేజ్ 14% మహిళా సభ్యులు ఉన్నారు. గత 17వ లోక్సభలో ఎంతమంది అంటే 78% 78 మంది ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి 18వ లోక్సభలో 74 మంది ఎన్నికయ్యారు మహిళలు. మహిళలు ప్రాతినిధ్యం ఎక్కువగా ఉన్నటువంటి సభల్లో దక్షిణాఫ్రికా 46%, 46%తో దక్షిణాఫ్రికా ప్రథమ స్థానంలో ఉంది. తర్వాత యునైటెడ్ కింగ్డమ్ 35%, అమెరికా 29%తో ఫస్ట్ 1, 2, 3 ప్లేస్లో ఉన్నాయి. 18వ లోక్సభ ప్రోటెం స్పీకర్గా ఎవరిని నియమించారు అంటే భర్తృహరి మహారాజుని ప్రోటెం స్పీకర్గా నియమించడం జరిగింది. ప్రోటెం స్పీకర్ తదనంతరము లోక్సభకి స్పీకర్ని ఎన్నుకునే అవకాశంలో ఓం బిర్లాకి మరొకసారి అవకాశం ఇచ్చే అవకాశం సూచనలు కనిపిస్తున్నాయని చెప్పి రాయడం జరిగింది. ఒకవేళ ఓం బిర్లా కానీ రెండవసారి కానీ స్పీకర్గా అవకాశం ఇస్తే బలరాం జాఖడ్ తర్వాత రెండోసారి లోక్సభ స్పీకర్గా వ్యవహరించే అవకాశం ఓం బిర్లాకు ఉంటుంది. ఇప్పటి వరకు లోక్సభ స్పీకర్గా రెండుసార్లు చేసినటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. మొట్టమొదటిసారిగా వ్యక్తులు రెండోసారి లోక్సభ స్పీకర్గా చేసినటువంటి వ్యక్తులు బలరాం జాఖడ్ మాత్రమే. తర్వాత ఈ లోక్సభ స్పీకర్గా రెండోసారి ఓం బిర్లాకు అవకాశం ఇస్తే ఇతని యొక్క సరసన ఓం బిర్లా కూడా చేరే అవకాశం ఉంది. విజయవంతమైన పుష్పక్ ప్రయోగం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఈ పుష్పక్ ప్రయోగం దేనికి సంబంధించింది అంటే పునర్వినియోగానికి అవకాశం ఉండే అంతరిక్ష వాహనం రీయూజబుల్ లాంచ్ వెహికల్ పుష్పక్ను ఇస్రో మూడోసారి ప్రయోగించి పనితీరును సమీక్షించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, భారతదేశానికి చెందినటువంటి ఇస్రో పునర్వినియోగానికి అవకాశం ఉండే అంతరిక్ష వాహనాన్ని ఇటీవల కాలంలో ప్రయోగించి దాని యొక్క పనితీరుని సమీక్షించడం జరిగింది. దాని పేరు ఏమిటి అని అడుగుతాడు, పుష్పక్. ఇంపార్టెంట్. మూడోసారి ఈ ప్రయోగం ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లా చెల్లకెర తాలూకాలో నాయకనహట్టిలోని డిఆర్డిఓ ఆవరణలో ఆదివారం నాడు ఈ సన్నాహక పరీక్ష నిర్వహించారు. ఇంపార్టెంట్ ఇది. మళ్ళీ తెరపైకి సోమవారం బొగ్గు గనులు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. సోమవారం బొగ్గు గనులు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉన్నాయి అని అడుగుతాడు. ఇంపార్టెంట్. ఏలూరు జిల్లాలోని చట్రాయి మండలం సోమవారం బొగ్గు గనులు ఉన్నాయి. ఈ సోమవారం బొగ్గు గనులను వేలం వేయడం జరుగుతుంది. ఇటీవల కాలంలో కేంద్రం ఎన్ని బొగ్గు గనులకు వేలానికి శ్రీకారం చుట్టింది అని అడుగుతాడు. 80 బొగ్గు గనులు వేలానికి శ్రీకారం చుట్టడం జరిగింది దేశవ్యాప్తంగా. ఇంపార్టెంట్. ఎన్ని బొగ్గు గనులు అని చెప్పి ఖచ్చితంగా అడుగుతాడు. ఈ బిట్టు ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో సోమవారం బొగ్గు గనులు ఏ జిల్లాలో ఉన్నాయని కూడా అడుగుతాడు. ఇంపార్టెంట్. ఏలూరు జిల్లా చట్రాయి మండలం. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి ఎవరు అని అడుగుతాడు. జి కిషన్ రెడ్డి, తెలంగాణకు చెందినటువంటి తెలుగు వ్యక్తి. ప్రాణాలు తోడేస్తున్న క్షణికావేశం అని చెప్పి క్షణికావేశంలో విద్యార్థులు బలన్మరణాలు తీసుకుంటున్నారు అని చెప్పి నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పి ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్ జాతీయ నేర గుణాంకాల బ్యూరో NCRB లెక్కల ప్రకారం 2022లో దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఆత్మహత్యల్లో విద్యార్థుల యొక్క పర్సంటేజ్ ఎంత అని అడుగుతాడు. 7.6%. మహారాష్ట్రలో బయలుపడిన శేషశయన విష్ణు విగ్రహం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది.
మహారాష్ట్రలోని బుల్డానా జిల్లాలో భారతీయ పురాతత్వ సర్వే సంస్థ అయినటువంటి ఏఎస్ఐ అబ్రివేషన్ కూడా అడుగుతాడు. ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా సంస్థ నిర్వహించినటువంటి తవ్వకాల్లో పురాతనమైన శేషశయన విష్ణువు శిలా విగ్రహం బయటపడటం జరిగింది. ఇది ఏ రాష్ట్రంలోని ఏ జిల్లాలోని ఎక్కడ బయలుపడింది అని చెప్పి అడుగుతాడు క్వశ్చన్, ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో మహారాష్ట్రలోని శేషశయన విష్ణు విగ్రహం బయటపడింది, పురాతన విగ్రహం, అది ఎక్కడ ఏ జిల్లాలో జరిగింది అని అడుగుతాడు. మహారాష్ట్రలోని బుల్డానా జిల్లాలో బయటపడటం జరిగింది. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే చరిత్ర సృష్టించిన శ్రీజ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. WTT contender టైటిల్ని సొంతం చేసుకోవడం జరిగింది భారత టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి అయినటువంటి ఆకుల శ్రీజ. ఈమె WTT contender singles title గెలిచినటువంటి మొట్టమొదటి భారత టీటీ ప్లేయర్గా రికార్డు క్రియేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా నైజీరియాలో జరిగిన టోర్నీలో మహిళల డబల్స్లోనూ కూడా పసిడి పథకాన్ని నెగ్గడం జరిగింది ఈమె. ఈ రెండు ఒకే టోర్నీలో 2 స్వర్ణాలు గెలిచినటువంటి తొలి భారత ప్లేయర్గాను కూడా రికార్డు క్రియేట్ చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కాలంలో WTT contender single title గెలిచినటువంటి క్రీడాకారిణి ఎవరు అని అడుగుతాడు. ఆకుల శ్రీజ. లేకపోతే ఆకుల శ్రీజ ఏ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారిణి అని అడుగుతాడు. టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి. ఈమె సింగిల్ టైటిల్ ఏ క్రీడాకారిణి మీద నెగ్గింది అని అడగొచ్చు. డింగ్ ఇజీ, చైనా దేశానికి చెందినటువంటి డింగ్ ఇజీ అనే క్రీడాకారిణి మీద సింగిల్స్ టైటిల్ నెగ్గడం జరిగింది. బజరంగ్పై మళ్ళీ వేటు వేయటం జరిగింది. భారత స్టార్ రెజ్లర్ బజరంగ్ పూనియాపై మళ్ళీ వేటు పడింది. జాతీయ డోపింగ్ నిరోధక సంస్థ రెండోసారి అతడిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో జాతీయ డోపింగ్ నిరోధక సంస్థ రెండోసారి సస్పెన్షన్ లేదా వేటు వేయబడిన క్రీడాకారుడి పేరు ఏంటి అని అడుగుతాడు. బజరంగ్ పూనియా. సత్తా చాటిన ధీరజ్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆర్చరీ ప్రపంచ కప్లో తెలుగు కుర్రాడికి 2 కాంస్య పథకాలు రావడం జరిగింది. మూడే అంచె ఆర్చరీ ప్రపంచ కప్లో తెలుగు కుర్రాడు బొమ్మదేవర ధీరజ్ అదరగొట్టాడు. రిక్వర్ వ్యక్తిగత మిక్స్డ్ టీమ్ విభాగాల్లో 2 కాంస్య పథకాలతో సత్తా చాటడం జరిగింది. ఆర్చరీ ప్రపంచ కప్లో 2 కాంస్య పథకాలు నెగ్గినటువంటి తెలుగు కుర్రాడు ఎవరు అని అడుగుతాడు. బొమ్మదేవర ధీరజ్. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి తెలుగు క్రీడాకారుడు కాబట్టి ఇంపార్టెంట్ ఈ పాయింట్. క్రికెట్లో ప్రస్తుతం పురుషుల T20 ప్రపంచ కప్ జరుగుతుంది. T20 ప్రపంచ కప్ ఏ దేశంలో నిర్వహిస్తున్నారంటే వెస్టిండీస్ మరియు USA సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి. ఈ 2024 T20 ప్రపంచ కప్లో ఎన్ని దేశాలు పాల్గొంటున్నాయి అని అడుగుతాడు. పాల్గొన్నాయంటే 20 దేశాలు. ఇందులో T20 ప్రపంచ కప్లో వరుసగా 2 మ్యాచ్ల్లోనూ హ్యాట్రిక్లు నమోదు చేసినటువంటి తొలి బౌలర్గా పాట్ కమిన్స్, ఆస్ట్రేలియాకు చెందినటువంటి క్రీడాకారుడు రికార్డు సృష్టించడం జరిగింది. ఇంపార్టెంట్. ఇప్పుడు దాకా ఇటువంటి రికార్డుని ఎవరూ క్రియేట్ చేయలేదు. అంతేకాకుండా ఇటీవల కాలంలో T20 ప్రపంచ కప్లోనే ఒక బౌలర్కి నాలుగు ఓవర్లు ఉంటాయి. ఈ 4 ఓవర్లో ఎటువంటి రన్ ఇవ్వకుండా 4 ఓవర్లు మేడిన్స్ వేసి ప్రపంచ రికార్డు క్రియేట్ చేయడం జరిగింది. అతను న్యూజిలాండ్ క్రీడాకారుడు అయినటువంటి ఫెర్గ్యూసన్. ఒలింపిక్స్లో పతకం గెలిస్తే కారు అని చెప్పి చాముండేశ్వరినాథ్ ప్రకటించడం జరిగింది. ప్రజెంట్ 2024 ఒలింపిక్స్ ఏ దేశంలో నిర్వహిస్తున్నారు అని అడుగుతాడు. ఫ్రాన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఇండియన్ ఒలింపిక్ కమిటీ చైర్మన్ ఎవరు, అధ్యక్షురాలు ఎవరు అని అడిగితే PT Usha. International Olympic committee అధ్యక్షుడు ఎవరు అంటే థామస్ బాచ్.